బాబ్జీ అండి.
సార్ బాబ్జీ గారు, మనకి దేశంలోనే బాబు గారికి బెస్ట్ సీఎంలో 5వ స్థానంలో నిలిచారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నాకైతే బాగుందండి, చాలా బాగుంది. ప్రస్తుతానికి అన్న క్యాంటీన్లో ఒకటి ఓపెన్ చేశారండి. అది ఫస్ట్ నుంచి ఉండాలి, కానీ ఆయన వచ్చారు తీసేశారు, ఈయన పెట్టాడు. అది చాలా మంచి ఆలోచన అండి. తర్వాత కొన్ని కొన్ని మంచిగా ఇప్పుడే కదండి ఆయన స్టార్టింగ్ మొదలుపెట్టారు, ఇక్కడి నుంచి ఏమైనా జరుగుతుంది. ఆయన పరిపాలనలో మాత్రం జరుగుతుంది, మాకు ఇంతవరకు చూసాం కాబట్టి నమ్మకం ఉంది. మరి అందుకేగా మేము అందరం కలిసి ఆయన ఎన్నుకున్నది. నాకైతే ఆయన పవన్ కళ్యాణ్ ఇద్దరు ఏదో చేస్తారని ఆలోచన ఉందండి.
సార్ బాబు గారి హయాంలో అమరావతి అండ్ పోలవరం కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది. పోలవరం మాత్రం ఆగదు, అమరావతి ఆగదు, ఈ రెండు ఆగవండి. మిగతా అన్ని రోడ్లు అయితే వరకు వాళ్ళ రోడ్లు పరిపాలన ఎలా ఉన్నాయో చెప్పండి. అసలు బళ్ళు ఎలా గుల్ల గుల్ల అయిపోయి నెలకు వచ్చేసరికి ఎంత లేదని 300-400 ఖర్చు బండికే పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ పరిస్థితి కాదు, అప్పుడే కాదు కాబట్టి కొన్ని రోజులు టైం పట్టిద్దండి. వాళ్ళకి మనం టైం ఇవ్వాలిగా. నేను కాక మొన్న సీఎం అయ్యారు, ఇప్పుడులోనే ఏదైనా చెప్పాలంటే మాత్రం మనం ఏం చెప్తాం. కాకపోతే అనుకునేది చేస్తారని నమ్మకం మాకు ఉంది. ఆ గవర్నమెంట్లోని ఎవడైనా మందు తాగాలన్నా సంపాదించుకుని మొత్తం దానికే పోయేది. కొద్ది కొద్దిగా మారుతుందండి, అవన్నీ ఇప్పుడు చెప్పలేం, కొంత టైం పట్టుద్ది. ఆ తర్వాత మాత్రం పరిపాలన ఎలా ఉంటుంది అన్నది గ్యారంటీగా చెప్పగలం, మంచి పరిపాలన గ్యారంటీగా చెప్పగలం.
మంచి పరిపాలన అందిస్తారు అనుకుంటున్నారా బాబు గారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా నాకు నమ్మకం ఉందండి. జనాలకు అందరూ నమ్మకం పెట్టకాగా మరి ఇంత మెదలతో వచ్చింది, నమ్మకం ఉంది.
Yes.
ముందు మెయిన్ ఏంటంటే రోడ్లు అండి. ఈ మధ్య కూడా పోవాలా, పవన్ కళ్యాణ్ జగన్ చేసిన మధ్య మాత్రం పోవాలి. దానివల్ల చాలామంది నేను చూశానండి, నేను రోజు కూలివాడిని. దానివల్ల ఎంతమంది ఇబ్బందులు పడ్డారో, లైన్లో కాసి కరోనాలో దెబ్బలు తిని పోలీసులతో అబ్బో వ్యవస్థ అండి. అదైతే కనుక మద్యం విషయంలో మాత్రం జగన్ గారు మహా టార్చర్ పెట్టాడు, ఎంతమందిని వదిలేడు. దానివల్ల తాగేసి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు కూడా కిడ్నీలు పోయి లివర్లు పోయి అబ్బో గవర్నమెంట్ హాస్పిటల్లో సోలేకపోయినారు. మా వాడిని ఒకనే జాయిన్ చేసాం. మా వాడు ఏంటంటే మొత్తం ఒక ఎకరి చచ్చిపోయాడు అనుకోండి. సరగపూర్లో పనిచేసినాడు ఒక ఆయన, ఆయన కూడా మందుకి శవాలు కాడ చేసి చేసి అది తాగి పొద్దున్న ఆయన కూడా ప్రాణాలు కోల్పోయాడు. చిన్న వయసు అండి, ఇంత పిల్ల బుడ్డ పిల్లలు. ఇంకా దీని గురించి చెప్పాలంటే ఒకరోజు సరిపోదండి, అంత ఇచ్చేసాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏది చేసినా ముందు మద్య విషయంలో మాత్రం ప్రాణాలు బాగా తోడేశాడు.
Okay, thank
అది ఒకటండి. ఇంక ఇప్పుడు నుంచి మీరు చంద్రబాబు పరిపాలన గురించి ఏదో అడిగారు కదా, దాని గురించి చెప్పాలంటే చెప్తామండి, కొంత టైం పట్టుద్ది. బాబా ఇప్పుడే వాళ్ళు అవి చూసుకోవాలి కదా. ఇప్పుడు మన ఇంట్లో నాలుగు రకాలు చూసుకోవాలంటే ఒక రోజు రెండు రోజులు పట్టుద్ది చిన్న పని చేయాలంటేనే. అలాంటిది ఇంత పెద్ద పరిపాలన చేసి రావాలంటే ఎవరికైనా కొంచెం టైం ఇవ్వాలి, అది టైం ఇవ్వాలండి.
okay, time ఇవ్వాలంటారు. Okay,
వాళ్ళు చూసుకోవాలి కదా, ఎక్కడ ఎలా చేయాలి ఏంటంటే ఒకటి ఒకటి నరుక్కుంటూ వస్తున్నారుగా. అవి చూసిన తర్వాత అప్పుడు మనం చూడాలండి. ఒక సంవత్సరం లోపు మారుద్ది మొత్తం, మళ్ళీ రోజుల్లాడికి చాలా మంది మారిపోద్దండి.
thank you.
నా పేరు రావూరి వెంకటేశ్వరరావు అండి.
సార్ వెంకటేశ్వరరావు గారు, మనకి బాబు గారు దేశంలోనే సీఎం లిస్టులో, సీఎం జాబితాలో, బెస్ట్ సీఎం జాబితాలో 5వ స్థానంలో నిలిచారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
అభిప్రాయం ఆయనకి రావటం ఆనందమేనండి. ఎందుకంటే చంద్రబాబు గారు అంతకుముందు ఉన్నప్పుడు పరిపాలన అని ఇప్పుడు పరిపాలన ఎలా చేస్తారనేది మనం వేచి చూడాలి. అంతకుముందు పరిపాలనకి మొన్న 5 ఏళ్ళు జరిగిన పరిపాలనకి చూసుకుంటే చంద్రబాబు గారి పరిపాలనే బెస్ట్ అనిపిస్తుంది. కాబట్టి ఆయనకి 5వ స్థానం రావడం అంటే ఇంకా ఎదగాలని నేను అనుకుంటున్నా. ఇవి ఈ 5 ఏళ్లలో కూడా బాగా చేసి 5వ స్థానం నుంచి మొదటి స్థానం రావాలని నేను కోరుకుంటున్నాను.
సార్, ఇది గ్రామాల అభివృద్ధికి పంచాయతీరాజ్లో 900 కోట్లు ప్రకటించారు. అలాగే 1100 కోట్లు తీసుకురాబోతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మరి తీసి రావాలి కదండి. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందున్న ప్రభుత్వంలో అన్ని నిధులన్నీ మళ్ళించడం కాదండి, అసలు అప్పులు చేసి చేసుకొచ్చి అన్నీ చేసుకొచ్చారు.
ప్రభుత్వం నిధులు మళ్లించారు
ప్రభుత్వంలో అయితే నిధులు లేవు. నిధులు తీసుకురావడం అంటే మరి తీసుకురావాలి, తీసుకొచ్చి చేయాలి. చేసి ఇప్పుడు ఆయన పరిపాలనలో ఆయన గొప్ప స్థానం రావాలంటే మరి చేసుకోవాలి కదా. చేస్తే ఆయన నిజంగా చంద్రబాబు అనేది అందరి దగ్గర ఉన్న పరిపాలన అనేది అందరికీ తెలుసు, బాగా చేస్తారని. ఇప్పుడు ఇలా చేస్తే ఇంకా ఆయన మొదటి స్థానం వస్తుందని మేము అనుకుంటున్నాం,
సార్. అదేవిధంగా మనకి బాబు గారి హయాంలో పోలవరం అమరావతి రెండు కంప్లీట్ అవుతుంది అనుకుంటున్నారా
అవుతుందని అనుకుంటున్నాం అండి. ఎందుకంటే ఆయన చేస్తారు అంటే చేస్తారని అనుకుంటున్నాం. ఎందుకంటే అంతకుముందు కూడా చేసే ఆల్రెడీ అమరావతి చేస్తా అన్నారు, చేస్తానే ఉన్నారు. మొదలు పెడుతుంటే అయిపోయి ఉండేదేమో, కానీ ఇప్పుడు అవ్వలేదంటే కారణం ఆ ప్రభుత్వం మధ్య వచ్చిన ప్రభుత్వం వల్ల అయింది. అట్లాగే పోలవరం కూడా ఆగిపోయింది అనుకుంటున్నాం. ఇప్పుడు మాత్రం చంద్రబాబు వల్ల అవుద్దండి.
సార్? ఇప్పుడు మొన్న ఉచిత ఇసుక ప్రారంభించారు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు భవన నిర్మాణ కార్మికులు చాలా ఇబ్బంది పడ్డారు ఇసుక దొరక్క. ఇప్పుడు ప్రజెంట్ ఇసుక ఉచితంగా దొరుకుతుంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? దీని మీద ఏమన్నా ప్రయోజనం ఉందంటారా
ప్రయోజనం అనేది చాలా ఉందండి. ఇప్పుడు ఒకటి ఏంటంటే భవనం నిర్మాణం చేసుకోవాలనుకునే వాళ్ళకి ఒక ఎత్తు అయితే, కార్మికులకి ఒక ఎత్తు. వాళ్ళకి పని లేకుండా పోయింది పోయిన గత 5 ఏళ్ళు. ఇప్పుడు ఉచిత ఇసుక అనేది రావటం వల్ల వీళ్ళ కార్మికులకి ఉపాధి కలుగుతుంది. తర్వాత భవనం నిర్మాణం చేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా కాస్తంత ఊరట ఉంటుంది కదండి. అమౌంట్ అనేది కాస్త తక్కువ ముఖంలో జరుగుతుంది కాబట్టి అట్లా ప్రయోజనం చాలా ఉందండి.
సార్?
చంద్రబాబు
అదేవిధంగా మనకి బాబు గారి హయాంలో ఒక్కొక్క సంక్షేమ పథకం అమలు అవుతుంది. అయినా సరే వైఎస్ఆర్సీపీ వారు ఏమీ జరగడం లేదు అని అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? సంక్షేమ అభివృద్ధి ఏం జరగడం లేదు అంటున్నారు.
అదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి వాళ్ళకి అప్పుడు ఎవరు ఏం చేసినా కూడా చేయనట్టుగానే కనబడతా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వల్ల వాళ్ళ ఇంటికి వాళ్ళ ప్రయోజనాలకి చేసుకున్నారు కానీ జనాలకంటే ఏం చేయలేదు కాబట్టి ఇప్పుడు వీళ్ళు అందరూ చేసినా కూడా వాళ్ళకి చేయనట్టు కనబడతా ఉంటుంది. అది వాళ్ళకు వాళ్ళ ఇది దీనికి వదిలేయటమే.